మమ్మీల గురించి మాట్లాడుకుంటే మనకి టక్కున egypt గుర్తొస్తుంది. వీళ్ళు తమ రాజుల శవాలని రకరకాల లేపనాలు పోసి పాడైపోకుండా ఎంతకాలమైనా నిలువ ఉండేటట్లు చేసేటోళ్ళు. ఇదంతా నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రిందటే వీళ్ళు చేయగలిగారు. ఇదొక అద్భుతం. కానీ మొన్న ఈ మధ్య బయటపడ్డ మమ్మీలు దాదాపు పద్నాలుగు వేల సంవత్సరాల క్రిందటవని తెలిసి ప్రపంచం ఉలిక్కిపడింది. ఇవి మధ్య ఆసియా అంటే చైనా, వియత్నాం ప్రాంతాల్లో బయటపడ్డాయి. ఈ మమ్మీలను ఆ కాలంలో వాళ్ళు అతి తక్కువ వేడిగల మంట పొగ పెడుతూ శవాలు కుళ్ళిపోకుండా ఆరబెట్టి తయారు చేశారని తెలుస్తోంది. ఈ రకమైన విధానాన్ని పపువాలో ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నారు. అతి పురాతన కాలంలోనే వాళ్ళు తయారు చేసిన ఈ మమ్మీ విధానంపై మీ ఆలోచన కామెంట్లో చెప్పండి.